ఓం గణపతయే నమః. ఓం vastu బ్రహ్మణే నమః. ఈ వీడియోలో గృహ ఆవరణలో ఎటువంటి చెట్లు ఉండాలి, ఎటువంటి చెట్లు ఉండకూడదు అనే విషయం మీద ఇప్పుడు మాట్లాడుకుందాం, చూద్దాం. ఇంటికి లేదంటే సింహద్వారం మీద చెట్టు యొక్క నీడ పడటం అనేది వాస్తుశాస్త్రంలో వృక్ష ఛాయ లేదంటే వృక్షవేధ, తరువేధగా చెప్తారు. ఏ వృక్షాలు ఎంత దూరంలో ఉండాలి, ఆ నీడ మనకు రోజు భాగంలో పగటి భాగంలో ఏ సమయంలో పడకూడదు, వృక్షవేధ అంటే ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ కూడా మన ఛానల్లోనే ఒక వీడియో చేయడం జరిగింది చెట్టు నీడ గురించి. అది చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మన ఋషులు వాస్తుశాస్త్రరీత్యా చెట్ల గురించి చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఇంటికి ఏ వైపునా పెద్ద పెద్ద వృక్షాలు పెంచకూడదు అనేది ముఖ్యంగా చెప్పారు. ముఖ్యంగా సింహద్వారానికి ఎదురుగా, ఇంటి ఎదురుగా అనేది ఉండకూడదు. చిన్న చిన్న పూల మొక్కలు అయితే గార్డెన్లో పెంచుకోవచ్చు. ఆ చెట్లు యొక్క నీడ గృహంపై పడనంత దూరంలో ఉండాలనేది ముఖ్యంగా చెప్పారు. అయితే నేటి ఆధునిక మన vastu పరిశోధకులు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, తూర్పు ఉత్తరాల్లో పెద్ద పెద్ద వృక్షాలు పెంచకుండా పడమర, దక్షిణ పడమర దిశల్లో పెద్ద పెద్ద వృక్షాలు చెట్లు పెంచుకోవచ్చు అనేది చెబుతూ ఉన్నారు. దీనివల్ల వాస్తుబలం పెరిగే శుభం కలిగిస్తుందని వారి యొక్క అభిప్రాయం. దీనిలోనే మరలా ఉత్తర వాయువ్యంలో లేదంటే తూర్పు ఆగ్నేయంలో కొంచెం తేలికపాటి వృక్షాలు పెంచుకోవచ్చు అని చెబుతూ ఉన్నారు. ఇది మన ఋషులు అంగీకరించలేదు. ఏది ఏమైనా గృహానికి దూరంగానే పెద్ద పెద్ద చెట్లు ఉండడం అనేది మంచిది. ఇప్పుడు గృహావరణలో ఏ దిశలో ఎటువంటి వృక్షాలు ఉండకూడదు, పెంచకూడదు అనేది చూద్దాం. ముందు తూర్పు దిశలో ఫలాలు ఇచ్చే చెట్లు ఉండకూడదు. ఫల వృక్షాలంటే మామిడి, అరటి, జామ, నారింజ, దానిమ్మ, మాదీఫలం, పనస, కొబ్బరి, రావి. తూర్పు దిశలో ఇవి ముఖ్యంగా తూర్పు దిశలో ఉండకూడదు. యజమానికి అభివృద్ధి లోపం అనేది కలుగుతుంది, సంతాన సంబంధ సమస్యలు ఏర్పడతాయి అనేది వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి మాట. ఆగ్నేయంలో గృహావరణలో పాలు కారే చెట్లు ఉండకూడదు. ముళ్ళు చెట్లు, ముళ్ళు కలిగినటువంటి చెట్లు ఉండకూడదు. మర్రి, జువ్వి, అత్తి, మునగ, బొప్పాయి, తాటి, గన్నేరు ఈ చెట్లు ఉండకూడదు. మృత్యు భయాన్ని కలిగిస్తుంది. అలాగే ముళ్ళున్న చెట్లు రేగు, వెలగ, దానిమ్మ, ఈత, జమ్మి, బూరుగ, మారేడు ఇటువంటి వృక్షాలు అనేవి ఆగ్నేయ మూలగా. ఇక దక్షిణ దిశలో చూసుకుంటే పాలు కారే చెట్లు ఉండకూడదు. జువ్వి, నింబ, పోక, కొబ్బరి, మేడి, చింత ఈ చెట్లు ఉండకూడదు. ఇది ఆర్థిక లోపం, ఆరోగ్య సమస్యల్ని కలిగిస్తుంది. నైరుతి దిశలో రేగు, దానిమ్మ, సీతాఫలం, అరటి చెట్లు, కడిమి ఇటువంటి చెట్లు ఉండకూడదు. అవి మహాభయాన్ని కలిగిస్తాయి. పశ్చిమ దిశలో పడమర దిక్కులో మామిడి, పనస, చింత, మర్రి, రావి, కొబ్బరి, నీటిలో పెరిగే జలజ వృక్షాలు ఇవి ఉండకూడదు. పాకుతూ ఉండే చెట్లు, పాకుతూ ఉండే తీగలు ఇవి ఉండకూడదు. వాయువ్య దిశలో చూసుకుంటే మొండ్ల చెట్లు ఉండకూడదు. ఉసిరిక, దేవదారు, మోదుగ, అశోక చెట్లున్న వ్యాధులు కలుగుతాయి. ఉత్తర దిశలో అత్తి, అరటి, మామిడి, జువ్వి ఈ చెట్లు ముఖ్యంగా ఉండకూడదు. ఈశాన్య దిశలో ఏ చెట్టు ఉండకూడదు. ముఖ్యంగా అరటి, పున్నాగం, అశోక, తిలక, జమ్మి, పొగడ, చంపంగి, సంపంగి, చంపక, మల్లె, పిప్పల ఇటువంటి చెట్లు ఉండకూడదు, ధనహాని కలిగిస్తాయి. ఈ వృక్షాలు ఇంటి ఆవరణలో ఉండకూడదు. ఆ చెప్పిన మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి దిశల్లో అయితే అస్సలు ఉండకూడదు. ఆ వృక్షాలు ఒకవేళ ఉండవలసి వస్తే ఇంటికి 10 దండాల దూరంలో అంటే 20 గజాల దూరంలో మించి ఉన్న ఎటువంటి దోషం ఉండదు. ఇంటికి పెద్ద పెద్ద వృక్షాలు 20 గజాల దూరంలోనూ, సాధారణమైన చెట్లు ఇంటి ప్రహారీ కూడా అవతల ఉన్న ఎటువంటి దోషం అనేది ఉండదు. ఇంకా చెట్లు గురించి వాస్తులో చెప్పినటువంటి విషయాలు చూస్తే గృహావరణలో పిడుగు, అగ్నిచేత కాల్చబడిన చెట్లు, నిలువున ఎండిపోయిన చెట్లు, పక్షులు గూళ్ళు కట్టుకున్న చెట్లు, గాలికి విరిగిపడిన చెట్లు, పాలు కారేవి, ముళ్ళున్నవి, దుంపజాతులు, కొనయందు ఆకులు లేనివి, పుష్పాలు పోయినవి, పువ్వులు పూసిన కాయలు కాయనవి, పువ్వులు లేకుండా కాయలు కాసేవి ఇవి ఉండకూడదు. ఇవి శత్రుభయాన్ని, దారిద్ర్యాన్ని, ద్రవ్యనాశనాన్ని కలిగిస్తాయి. ఇది గృహావరణలో ఏ చెట్లు ఏ వృక్షాలు ఉండకూడదు అనేటటువంటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే vastu సంబంధ విషయాలు తెలుసుకోవడానికి, ఇండ్ల ప్లాన్లకి, మీ ఇంటి గృహ vastu చూడటానికి మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ ఇది, ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మరొక వీడియోలో మరలా కలుద్దాం.